నమస్తే తెలంగాణ ప్రజలందరికీ, నేను మీ TPJAC news channel Madem ప్రభాకర్. ఈరోజు ముఖ్యాంశాలు. ఇస్రో సెంచరీ, శ్రీహరికోట నుంచి వందవ రాకెట్ ప్రయోగం సక్సెస్. ఎన్విఎస్ టూ శానిటైమ్ శాటిలైట్ను అంతరిక్షంలోకి చేర్చిన జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో షార్ నుంచి తొలి ప్రయోగం, నలభై ఆరు ఏళ్లకు వందవ మైలు రాయిలు రాయి మైలు రాయి సారీ అమెరికా, ఫ్రాన్స్, రష్యా నుండి రాకెట్ ప్రయోగాలు, విదేశాల ప్రయోగాలతో కలిపి మొత్తం నూట ముప్పై మినీ మిషన్లు పూర్తి. వచ్చే ఐదేళ్లలో వంద ప్రయోగాలు. ఇస్రో చైర్మన్ ఏమంటున్నారంటే మనకు కొత్తది వచ్చిరని చెప్తున్నారు. శ్రీహరికోట నుంచి వంద రాకెట్ల ప్రయోగం సక్సెస్ అయిపోయిందట. చాలా సంతోషమైన వార్త. నెక్స్ట్, మహాకుంభమేళలో తొక్కిసలాట, ముప్పై మంది మృతి. బొబ్బొబ్బొబ్బొబ్బ బాధాకరమైన విషయం. కుంభమేళ జరుగుతుంది కదా మనకు ఉత్తరప్రదేశ్లోని ప్రజలు కాడ కుంభమేళలో తొక్కిసలాట, జనం బాగా రద్దీగా ఉండడం వల్ల ముప్పై మంది మృతి చెందిరట. మౌని అమావాస్య కావడంతో పోటెత్తిన భక్తులు పుణ్యస్నానం కోసం తిరిగి, నిన్న అమావాస్య కాబట్టి స్నానాల కోసం పోయినందుకు చనిపోయినరు చూడు. చి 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 ముప్పై యాభై కిలోమీటర్ల మేర జ ట్రాఫిక్ జామ్. బొబ్బా చాలా బాధాకరం అయిపోయింది. మూడు రోజుల్లో కులగణన రిపోర్ట్. ఇప్పుడు నాకు డౌట్, ఇందిరమ్మ ఇండ్లది అయిపోయిందా సర్వే? మొన్నటిదాకా ఏదేదో సర్వే పథకాలు అన్నారు, అంతకుముందు సకుటుంబ సర్వే అన్నారు, లాస్ట్ కథ కులగణాలు. అంటే కులాలు విభజించి పాలించడమా? ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. మూడు రోజుల్లో కులగణన రిపోర్ట్ ఫిబ్రవరి రెండులోగా కేబినెట్ సబ్ కమిటీ ఇవ్వాలి అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఈ సీఎం రేవంత్ రెడ్డి ఆవేశం తప్ప ఏదైనా లేదు కదా. ఇగో మంత్రులు ఎట్లా పెట్టిర్రు చూడు ఫేస్. ఈయన చెప్పేదే కానీ చేసేదేమని ఉన్నదా అన్నట్టు ఆయన చుట్టుపక్కల కూర్చున్న వాళ్ళ ఫేసే చెప్తున్నాయి. పేపర్ స్టేట్మెంట్ తప్ప పేరు కచ్చెట్టి లేవనిపిస్తుంది. ఎందుకో చూద్దాం. దేశానికి తెలంగాణ కులగణన సర్వే ఆదర్శం, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల అభ్యున్నతికి ఇది ఎంతో తోడ్పడుతుందని వ్యాఖ్య. సర్వే చేపట్టిన అధికారులు, ఉద్యోగులకు అభినందనలు. తొంభై ఆరు శాతం సర్వే పూర్తయిందని ఆఫీసర్లు వెల్లడి. నాలుగు శాతం వివరాలు రాలేదని, దీని అది కొన్ని కుటుంబాలు నిరాకరించడం వల్ల నేనని వివరణ. అంటే కుటుంబాలు నిరాకరించడం కాదు, అసలు అప్లికేషన్ తీసుకోవడానికే ప్రజలు రాణిస్తలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని చెప్తారు, ఓట్లు అప్పుడేనా, స్థానిక ఎలక్షన్లు ఉన్నాయన్నట్టేనా? ఆరు గ్యారెంటీలు అంగడిపాలైనాయి, నాలుగు గ్యారెంటీలు నాలుగు సరుకులు అయినాయి. రాష్ట్ర పెట్టుబడులు ఏం చెప్తున్నారో ఏం చేస్తున్నారో ముఖ్యమంత్రి గారు, అంత బాధాకరమైన విషయం. ఎందుకంటే కులగణం విభజించడం అంటే బాధాకరమైన విషయాలు. అసలు సక్సెస్ చేస్తే చేయండి, ఏదైనా ఒక స్కీమ్ పెడితే ఇది ఒక్కటే ఇస్తాం, ఉంటే రూపాయలు ఆటానిస్తామని నేను ఒప్పుకోండి, కానీ వంద ఇస్తామని చెప్పి ఐదు రూపాయలు ఇవ్వకపోవడం అన్నది బాధాకరం. అదే ఆరు గంటల తీరు కూడా అట్లనే ఉన్నది. ఇది మీరు ఎంత బాధపడ్డా, సామాన్యుడు బాధపడ్డా కానీ వాస్తవాలు మాట్లాడాలి. ఎందుకంటే ఒకరు మనకు ఎవరు శత్రువు కాదు, మిత్రుడు కాదు, ప్రజలు నమ్ముతారు కదా.
వచ్చే నెల ఇరవై ఏడున ఎమ్మెల్సీ పోలింగ్, రెండు టీచర్ ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానిక ఎలక్షన్లు షెడ్యూల్ విడుదల చేసిన ఎలక్షన్ కమిషన్. మూడున నోటిఫికేషన్, పది వరకు నామినేషన్ స్వీకరణ, పదమూడు వరకు విత్డ్రా ఛాన్స్, మార్చి మూడున కౌంటింగ్. ఇక్కడ ఏం లేదు మిత్రులారా, మనకు వచ్చేసి ఎమ్మెల్సీ నోటిఫికేషన్ వచ్చింది. వచ్చే నెల ఇరవై ఏడు నుంచి ఎమ్మెల్సీ పోలింగ్ అట, టీచర్ రెండు టీచర్ ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానిక ఎలక్షన్లు అట. షెడ్యూల్ విడుదల ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసిందట. దీనికి ఏ డిస్టిక్లలో జరుగుతుందో మరి చూద్దాం. షెడ్యూల్ రిలీజ్: వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్ర స్థానాన్ని ఎన్నికలు ఈ జిల్లాల వారికి వచ్చింది, చూసుకోండి ఒకసారి. నెక్స్ట్, పీజీ మెడికల్ కోర్సులకు రాష్ట్ర కోట రద్దు. పీజీ ఎంబీబీఎస్ అయిన తర్వాత పీజీ చేసుకునే వాళ్లకు రాష్ట్ర కోట రద్దు చేసిందట. పీజీ మెడికల్ కోర్సులలో నివాస ఆధారిత రిజర్వేషన్లు సుప్రీంకోర్టు రద్దు చేసింది. రాష్ట్ర కోట కింద పీజీ సీట్ల కేటాయింపులు అనుసరిస్తూ ఈ పద్ధతి ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం రాజ్యాంగ విరుద్ధమని తెలిపింది. రాజ్యాంగ విరుద్ధం ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం అట పీజీ సీట్లు విరుద్ధమని తెలిపిందని చెప్పడం జరిగింది. నెక్స్ట్, టెన్త్ స్టూడెంట్లకు ఈవినింగ్ స్నాక్స్, టెన్త్ క్లాస్ చదువుకున్నటువంటి విద్యార్థులకు ఈవినింగ్ స్నాక్స్ అరేంజ్ చేసినట్టు. స్పెషల్ క్లాస్ వచ్చే విద్యార్థులకు సర్వీస్ చేస్తున్నారట. ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై వరకు అమలు. ఒక్కో స్టూడెంట్కు పదిహేను రూపాయలు ఖర్చు. ఫిబ్రవరి పదిలోగా కొత్త టూరిజం పాలసీ, దేశ విదేశాల టూరిస్టులకు ఆకర్షించి తయారు చేయండి, అధికారులకు సీఎం ఆదేశం. సాగర్, శ్రీశైలం బ్యాక్ వాటర్లో కేరళ తరహా బోట్ హౌసింగ్లు ఏర్పాటు చేయండి. మేడారం, రామప్ప, లక్నవరం సర్క్యూట్లు తీర్చిద్దామని సూచన. టూరిస్టులు ఎవరైనా వెళ్తే దాన్ని కొంచెం తీర్చిద్దామని చెప్తున్నారు. మెట్రో టూరిజం, ఎనిమిది నెలల శాలరీ తీసుకొని వెళ్ళిపోవచ్చు, అమెరికాను వెళ్ళిపోమని చెప్తాడు బరోబరిగా ట్రంప్. మూడు రోజుల్లో కులగణన రిపోర్టు, నాలుగు రోజులైనా కాదు, వారం రోజులైనా కాదు. నాలుగు పథకాలు ఐదు వందల అరవై ఒకటి ఊర్లకైనా అర్హులందరి స్కీమ్ అందించని అందించాలి బండి సంజయ్. సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ. వాస్తవం చెప్పాలంటే ఇస్తే అందరి పేదోళ్ళకు సమానంగా చూడండి, ప్రజాస్వామ్య రాజ్యం కాబట్టి. ఈయన చెప్పిన దానిలో వాక్యాలు ఏం తప్పు అనిపించట్లేదు. మరి మీకేమైనా తప్పు అనిపిస్తే చెప్పండి. ఎందుకంటే అపోజిషన్ అయినా కానీ ఏదైనా కానీ అందరికీ ఈక్వల్గా మాట్లాడదాం. ముఖ్యమంత్రినే తప్పుదో అని కాదు, ఎవరినో ఒకరిని టార్గెట్ చేసి మాట్లాడడం కూడా పద్ధతి కాదు. నాలుగు పథకాలు ఐదు వందల అరవై ఒక ఊర్లకైనా మరి మిగతా ఊర్లు ఎక్కడికి పోతాయి? మరి అందరూ కూడా రావాలి, అందరికి వచ్చేటట్టు చూడండి. అదేదో కొత్త సి కొత్త సిఎస్ ఎవరు? యాదగిరిగుట్ట రాజకీయం చేయదు. దయతలిసి కూడా చెప్పేది ఏంటంటే రాజకీయ యాదగిరిగుట్ట ప్రతి ఒక్కరు రాజకీయం చేయడం జరుగుతుందట. ఇది ఎవరెవరు యాదగిరిగుట్టలో రాజకీయాలు తావు లేకుండా చూడాలని, ఆలయ పవిత్ర పవిత్రకు భంగం కలగకుండా జాగ్రత్త తీసుకోవాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. యాదగిరిగుట్ట ఆలయ బోర్డు ఏర్పాటు సంబంధించిన బుధవారం హైదరాబాద్లోని తమ నివాసంలో సీఎం సమీక్ష నిర్వహించారు. టీటీడీ తరహా యాదగిరిగుట్ట బోర్డు ఏర్పాటు చేసేందుకు వేగంగా చర్యలు చేపట్టమని ఆదేశించారు. ధర్మ ధర్మకర్తల మండలి నియామకంలో పాటు ఆలయం తరపున చేపట్టాల్సిన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు ముసాయిదా పేర్కొని నిబంధనలు సీఎం పలు మార్పులు సూచించారు. మంచిదే. శ్రీనివాస్, సీఎం కార్యదర్శి మాణిక్ రాజ్, సీఎం ఓఎన్డి వేముల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారట.
టూరిజం ఇది. నెక్స్ట్, భూముల లీగల్ సమస్యకు చెక్ పెట్టేందుకు ప్రత్యేక cell, land governance innovation and legal సపోర్ట్లను ఏర్పాటు చేసిన ప్రభుత్వం. ఇది ల్యాండ్ గవర్నెన్స్ అంటారు, ల్యాండ్ అంటారు, ఓటు కొన్ని పథకాలు అంటారు, ఏది ఏది సక్రంగా ఉండదు అసలు. రైతులకు అర్థమవుతుందా? రైతులకు కూడా ల్యాండ్ సర్వేలల్లా ఏదైనా ఒక్కటి ఉంటే పట్టలో ఉండాలి, కానీ ఇది ఏం సర్వేనో చూద్దాం ఒకసారి. Land governance innovation and legal support సెల్ను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ముగ్గురు మెంబర్లను ఈ టీం పని హిందీ సెల్ ఆఫీసర్ ఇది పనికిరాంది అనుకుంటా. ఎంత పీజీ మెడికల్ ఇంతకుముందు మెట్రో ట్రబుల్, గంట పాటు నిలిచిపోయిన మెట్రో సేవలు, టెక్నికల్ సమస్యతో ఎక్కడికక్కడ ఆగిపోయిన రైళ్లు, కాలుష్యం వల్ల కరెంట్ సప్లైలో సమస్య వచ్చిందని మెట్రో అధికారులు ప్రయాణికులతో కిటకిటలాడిన మెట్రో స్టేషన్లు. ఇగో ఇట్లున్నది. కరెంటు పోయింది ఆట, మనం తెలుసు కదా, ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు కరెంటు పోయింది. కరెంటు వీళ్ళకు కొంచెం అందలేదు, పోయింది. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి తీరు. కాంగ్రెస్ కరెంటు పోయింది, కట్ ఎట్లున్నది. గద్దర్కి అవార్డు ఇవ్వాలి, ఎంపీ మల్లు రవి డిమాండ్. గద్దర్ కాట మరి అవార్డు ఇవ్వాలని చేసిర్రు. ఎంఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పద్మశ్రీ అవార్డు ఇవ్వడాన్ని తాము స్వాగతిస్తామన్న, అయితే అదే సమయంలో తెలంగాణ కోసం పోరాడిన గద్దర్ కూడా అవార్డు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి కోరారు. బుధవారం గాంధీ భవన్లో మీడియాతో ఆయన మాట్లాడుతూ ఫెడరల్ వ్యవస్థకు వ్యతిరేకంగా రాష్ట్రంలో బీజేపీ నేతలు మాట్లాడుతున్నారని, ఈ నాయకుల తీరుపై ప్రధాని మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు లేఖ రాస్తానని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు అందరూ నవేసకి చాచి అని పిలుస్తున్నారని, రాష్ట్రంలో ఒకవైపు అభివృద్ధిని ఇంకోవైపు రాజకీయాలకు సమానంగా నడిపిస్తూ అభివృద్ధి ఎంతో అవసరం, రాజకీయాలు అంతే ముఖ్యం అనే విషయాన్ని రేవంత్ గుర్తిస్తున్నారని, రేవంత్ తక్కువ కాలంలోనే జాతీయ స్థాయిలో సమర్థ నాయకుడిగా గుర్తింపు తెచ్చుకుంటారని ప్రసంగించారు. మరి చేసుకుంటే మంచిదే, అయినా కూడా ఇస్తే ఆయన కూడా ఒక ఉద్యమకారుడే కాబట్టి మందకృష్ణ మాదిగకి ఇచ్చినప్పుడు అతనికి కూడా ఇవ్వాల్సిందే అనుకుంటున్నాం. చనిపోయిండు కదా పాపం. అమల్లోకి కోడ్, కొత్త స్కీమ్లో బ్రేక్. ఏడు ఉమ్మడి జిల్లాల్లో అమల్లోకి వచ్చిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్. ఏడు ఉమ్మడి జిల్లాల్లో అమల్లోకి వచ్చిన ఎలక్షన్ కోడ్ అట. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఇంతవరకు చెప్తిగా ఇరవై ఏడు నుంచి వస్తుంది, వచ్చే నెల ఇరవై ఏడు నుంచి ఉంటుంది, మార్చి మొన్న లెక్కింపు అయిపోతుంది. ఇది ఏ జిల్లా వారికి ఉన్నదో పథకాల అమలు తప్ప కొత్త వాటికి నో ఛాన్స్. జిల్లాలో మంత్రుల శంకుస్థాపనలు బంద్. బరోబ్బరే రాశారు. కేటీఆర్ ఓ బచ్చా, హరీష్ మామ చాటు అల్లుడు, కేటీఆర్ తండ్రి చాటు కొడుకు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేసీఆర్ పార్టీని కాపాడుకోలేకపోతున్నాడని విమర్శ. గాంధీభవన్లో మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం. ఇట్లాంటి విమర్శలు మంత్రులు మీరు మంచి మాటలు చెప్తారా ప్రజలకు? ఇట్లా మాయ మాటల మంత్రి ఇది ఏం ముచ్చట్లండి? అన్పార్లమెంట్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారండి. అసెంబ్లీలో ఆగమాగం వర్రుతారు, ఈరోజు పేపర్లు ఇట్టు ఇస్తారు. మీరు మీరు తిట్టుకుంటే తప్ప ప్రజలకి ఏమైనా సంక్షేమ పథకాలు సమర్థంగా అండేటివి ఉన్నాయా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇది ఏందన్నట్టు ఇట్లా విమర్శలు చేసుకోండు, ఒకరినొకరు తిట్టుకుంటేనా సమస్యలు? ఎవరిదాలు పార్టీకి తిట్టుకుంటారాయా? జూబ్లీహిల్స్ ప్యాలెస్ లేదంటే కమాండ్ కంట్రోల్ సెంటర్, అక్కడి నుంచి కాంగ్రెస్ మార్క్, ప్రజల పాలన హరీష్ రావు.
Next, M D R my Digi record app ప్రారంభం. ఏఎంఏతో హెల్త్ ప్రొఫెషన్ మంత్రి శ్రీధర్ బాబు పక్కన పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అట. రాష్ట్రంలో ప్రతి ఒక్కరు తయారు చేస్తాం, ఒకరికి తయారు చేస్తాం మంత్రి శ్రీధర్ బాబు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐతో రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రొఫెషన్ ప్రొఫైల్ తయారు చేసే చర్యలు తీసుకుంటామని IT పరిశ్రమ మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు. బుధవారం మ్యాడ్యూఆర్ హాస్పిటల్ సర్వీస్ పొందారు ఎండిఆర్ అట. ప్రతి ఒక్కరికి అట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రొఫైల్ తయారు చేస్తారట. మరి ఎంతవరకు చూస్తారో విద్యా వైద్య రంగం కానీ IT రంగం కానీ చూద్దాం మిత్రులారా. శ్రీధర్ బాబు ఒక వ్యాఖ్యలు. కళ్ళెదుటే గుండెపోటు మహిళ అవస్థత, ఇన్స్టా రీల్స్ చూస్తూ కూర్చున్న డాక్టర్, వైద్యం చేయాలని వేడుకున్న బాధితురాలు కొడుకుపై దాడి, రక్తం కక్కుకొని మహిళ మృతి. యూపీలోని మెయిన్పురి దారుణ ఘటన. బొబ్బొబ్బొబ్బొబ్బా, క్రిటికల్ కండిషన్లో వచ్చిన రోగులకు హాస్పిటల్ పోతే చంపారు. యూపీలో జరిగింది ఈ సంఘటన. సత్తంద్ర బాబు అంటే తినకుండా చంపేసినట్టున్నారు పాపం. ఇది హాస్పిటల్ సిబ్బంది తీరు. చి చి చి, ఎంతో బాధాకరం. ఇందిరమ్మ స్కీమ్లో ఏ టెక్నాలజీతో అనర్హులందరూ గుర్తింపు, పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక చర్యలు పొంగులేటి. ఇందిరమ్మ స్కీమ్లలో ఇవన్నీ గుర్తించినప్పుడు మరి అందరి డేటా కూడా గుర్తించాలి కదా. ఇప్పుడు అప్పుడు ఆధార్ కార్డు అన్నది ఆన్లైన్ సిస్టమే కదా. క్యాస్ట్ ఇన్కమ్లు అన్నది ఎవరికి ఎంత ఆదాయం, ఎంత ఊళ్ళు, ఎన్ని గ్రామ సభలు అనేవి ఉంటాయి కదా. మరి అన్ని దొరికినప్పుడు ఇంకా ఇంకెందుకు వాళ్ళకి ఇల్లు ఇవ్వకపోతారు? ఇస్తే అయిపోతుంది కదా. ఈ రోజు ఇస్తాం, రేపిస్తాం, ఇగో ఇగో రేపిస్తాం అన్నట్టున్నది. ఇలా ఇలా పేపర్ స్టేట్మెంట్లు వేరేటి ఉన్నాయి కదా, పొంగులేటి కానీ సీఎంలో కానీ ఎవరి అయినా. పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక చర్యలు అట. చీ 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 చీ. ఫిబ్రవరి ఒకటి నుంచి పది వరకు భగీరథపై స్పెషల్ డ్రైవ్. వేసవి తాగునీటి సమస్య నివారించిన చర్యలు మంత్రి సీతక్క. అధికారుల శక్తులను తనిఖీలు చేయాలి. ఆరో నీళ్ళు పంటలు ఎండిపోయినాయి అక్క. భగీరథ మళ్ళీ స్టార్ట్ చేస్తుందంటే నువ్వు ఎట్లా చేస్తావు అక్క, నువ్వు ఒక అడవి బిడ్డవు, ఎంతో చేసిన అక్కవు అని ముత్యాను అని అందరు ఎంచుకుంటే కాంగ్రెస్ పార్టీలో నెంబర్ వన్ మంచి మహిళా సంఘం అధ్యక్షురాలు అక్క అంటే మంచి నాయకురాల లక్షణాలు ఉండే. కానీ రోజు రోజుకు అక్కగారు మీ పాలన మరి అంతకుముందు ఎట్లా నడిచిందో ఇప్పుడు ఎట్లా నడిపిస్తున్నారో మీరు ఒకసారి గ్రహించాలి అక్క. పథకాలు ప్రకటించి మర్చిపోవడం బీఆర్ఎస్ నైజాం. పథకాలు ప్రకటించి మర్చిపోవడం నేను వాళ్ళట. ఇగో ఈ తప్పు, ఇగో ఇగో ఇట్లా ఇట్టున్నది అక్కది. పథకాలు ఆరు గ్యారెంటీలు అని వాళ్ళు చెప్పారు పాపం వాళ్ళు. ఏది రెండు వేలు పింఛన్ ఇస్తామన్నారు, ఇచ్చారు. బీఆర్ఎస్ వాళ్ళది ఏం తప్పు లేదు, వాళ్ళు ఎంత ఇస్తారో అంత ఇస్తామన్నారు. ఒకటి ఉద్యోగులు నిరుద్యోగులకు విద్య అది అది భరోసా, నిరుద్యోగులు అది అది ఇస్తామన్నారు గంతే తప్ప వాళ్ళు ఒక్కటి అలా మైనస్ చేశారు కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ లేకు లేకుండా నిరుద్యోగులు చేసినట్టు అనిపించింది. నిరుద్యోగులు అంటే మీరు మరి ఆరు పథకాలు అంటే అట్టడుగున పోతారు, వాళ్ళు ఒక్క పథకం కానీ వేరు. మరి వ్యతిరేకత వన్ ఇయర్లో మీకు వచ్చినట్టు వాళ్ళకు రాలే. మరి ఇట్లా ఇచ్చారు పథకాలు ప్రకటించి మర్చిపోవడం బీఆర్ఎస్ నైజం. వాళ్ళు ఏం మర్చిపోలే, ఒక నిరుద్యోగ భృతి మాత్రం మర్చిపోయారు. వాళ్ళని ఇప్పుడు జనం అన్నట్టు వేసిర్రు. మీరైతే ఆరు గ్యారెంటీలు ఆగం లేకుండా చేసిర్రు కదా అక్కగారు.
సర్కార్ కాలేజీలో పన్నెండు వందల సీసీ కెమెరాలు. ఓకే, ఇంటర్ ప్రాక్టికల్ నేపథ్యంలో బోర్డు నిర్ణయం. ఇంటర్ బోర్డు అట ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అప్పుడు ఇచ్చిరాట. జాగ్రత్త రాయండి మిత్రుల, ఆల్ the best స్టూడెంట్స్కి. బాలామృతం మరింత టేస్ట్, పౌడర్ మూడు నాలుగు ఫ్లేవర్లను కలపాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. అంగన్వాడీ జిల్లాల అంగన్వాడీ కేంద్రాలలో ఇట్లా మంచి అందాలని చేసిండ్రు, మంచి సంతోషకరం. నెక్స్ట్, తెలంగాణలో ప్రత్యామ్నాయ శక్తికి ఎదుగుతాం, ఆరు గ్యారంటీలు అమలు చేసే వరకు కాంగ్రెస్ వదిలిపెట్టాం. జాన్ వెస్లీ. బీజేపీతో కలిసి పనిచేసే ఏ పార్టీ అయినా సంఘానికైనా వ్యతిరేకమని వెల్లడి. ఈ ఆరు గ్యారంటీ అమలు అంటే రాజకీయమే అది. ఓ ఓ పార్టీ చేయకుండా దాని మీద టార్గెట్ చేసి ఆ పొజిషన్ చెప్తారు. మేము రావాలంటే మేము రాజకీయం తప్ప ప్రజలకేమైనా రావాలన్న చేసిన నాయకుడు ఉన్నాడా? అది ఎప్పటికి రొటీనే, అలా కొత్తది ఏం లేదు. ఆయిల్ ఫామ్ సాగులో తెలంగాణకు నెంబర్ వన్ నిలపాలి, అధికారుల మంత్రి తుమ్మల సమీక్ష సమావేశం. ఆయిల్ ఫామ్ సాగులో తెలంగాణ దేశంలో నెంబర్ వన్ తీర్చిదిద్దాలని అధికారులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. బుధవారం ఆయన సెక్రటరియట్లో అధికారుల సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం అనుగుణంగా ఆయిల్ ఫామ్ సాగు చేపట్టనున్నారు. ఈ ఏడాది ఇప్పటికీ పదహారు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు ఆయిల్ ఫామ్ సాగు చేపట్టామని, మార్చిలో పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఒకటి ఎకరాలు ఆయిల్ ఫామ్ సాగు అయ్యేలా చర్యలు తీసుకుని లక్ష్యం చేరుకున్నారు. ఆయిల్ ఫామ్ గేలల ధర పెరిగేందుకు రైతులకు ఆయిల్ ఫామ్ సాగును ప్రోత్సహించేలా అవగాహన కార్యక్రమం చేపట్టి సూచించిన సిద్దిపేట జిల్లా Narmetta oil palm processing unit June వన్లో కల్లా పూర్తి చేసి ఆయిల్ ఫామ్ గెలలు ప్రాసెసింగ్ చేపట్టామని అధికారులకు ఆదేశించారు. బీచ్పల్లి, కల్లూరు, గూడెం గూడెంలో ప్రాసెసింగ్ ఫ్యాక్టరీ నిర్మించి టెండర్లు వేసారు. ఆయిల్ ఫామ్ చేస్తారట, జాగ్రత్త మిత్రులారా. పోలవరం ముగింపై స్టడీ చేయండి, ఐఐటి హైదరాబాద్ కోరిన రాష్ట్ర ప్రభుత్వం. పీసీబీ నివేదికపై హైకోర్టు ఆగ్రహం, చెరువులకు సంబంధించిన సమగ్ర నివేదిక ఇవ్వాల ఆదేశం. రైట్, బరోబ్బరి అడిగింది. సైబర్ నేరాల కోలం పోలీసుల వేట. అగో ఎనిమిది రాష్ట్రాల నెల రోజులు సెర్చ్ ఆపరేషన్, ముప్పై మూడు కేసుల్లో యాభై రెండు మంది అరెస్ట్ చేసిన హైదరాబాద్ సైబర్ క్రైమ్ నల్ నలభై ఏడు తొంభై లక్షల స్వాధీనం. అబ్బా, మూడు కోట్లు కొట్టేసిన గుజరాత్ గ్యాంగు. అగో దొంగలు ఎక్కడ ఉన్నారట, మరి జాగ్రత్త, నేరగాళ్లకు వేట పడ్డది పోలీసులు. బగ బాణకచర్లకు అడ్డుకోండి, సిడబ్ల్యూఈ జిఆర్పిఎం బీఆర్ఎం చైర్మన్గా ఏకే ప్రధాన్ అంట. ఎమ్మెల్సీ ఎన్నికల యూనిట్ యూటీఎఫ్ టీపీఎఫ్ సంయుక్త పోటీ, రెండు పోటీలు ఆట. మరి ఇది మనకు విద్య వైద్య మనకు మెయిన్ ఫోకస్ కాబట్టి విద్యతోనేమో నాలెడ్జ్ పెంచుకోవద్దు, వైద్యంతోనే ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడం మన లక్ష్యం కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం ఒకటి మంచి ఇచ్చింది. వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో ఉస్మానియా హాస్పిటల్, వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తోని ఉస్మానియా హాస్పిటల్ అట మొత్తం స్ట్రక్చర్ పెడుతున్నారు. ముప్పై లక్షల స్క్వేర్ ఫీట్ కెపాసిటీతో హాస్పిటల్ బిల్డింగ్, మంత్రి దామోదర్.
దామోదర్ రాజనర్సింగ్ గారు, first of all thanks for a late. ఇట్లాంటి చర్యలు తీసుకున్నట్టు దీన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయండి. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మంచి పని చేసినామని మా జేఏసీ సంఘం వచ్చి మిమ్మల్ని సన్మానిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఇది ఒక్కటి మాకు అవార్డు అన్నట్టు. అంతర్జాతీయ ప్ర ప్రమాణాలు, అత్యధిక టెక్నాలజీతో కొత్త ఉస్మానియా హాస్పిటల్ రాష్ట్ర ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని రాష్ట్ర వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తెలిపారు. డాక్టర్లు, వైద్య సిబ్బంది, కోట్ల మంది ప్రజలు కొత్త ఉస్మానియా దవాఖానా కోసం దశాబ్ద కాలంలో ఎదురు చూస్తున్నారని, వారందరూ కల కలను నెరవేర్చుకున్న సమయం వచ్చిందన్నారు. హాస్పిటల్ నిర్మాణంలో ఎలాంటి పొరపాట్లు తావు తావు ఇవ్వకూడదని అధికారులు మంత్రి సూచించారు. తమకు ఉన్న ముప్పై ఎనిమిది ఎకరాల స్థలంలో ఇరవై ఆరు పాయింట్ ముప్పై ఎకరాలను హాస్పిటల్ కోసం ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్కు గోషామహల్ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మిగిలిన స్థలంలో పోలీసులు తమ కార్యకలాపాలు యథావిధిగా నిర్వహించుకోవచ్చని పేర్కొన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలు కూడిన హాస్పిటల్స్ వేదిక అవుతున్న గోషామహల్ ప్రజలు ఎంతో అదృష్టవంతులని, ఈ ప్రాంతం పేరు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందుతుందని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు బుధవారం సెక్రటరియట్ మంత్రి దామోదర్ రాజనరసింహ గారి సమక్షంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో హెల్త్ సెక్రటరీ క్రిస్టీనా, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంలో మంత్రి దామోదర్ మాట్లాడుతూ ఉస్మానియా హాస్పిటల్కు పునర్భవన్ పునర్వైభవాన్ని తీసుకొస్తున్నామని చెప్పారు. ఇరవై ఆరు ఎకరాల ముప్పై గుంటల ఎకరాలకు విస్తీర్ణంగా ముప్పై రెండు లక్షల స్క్వేర్ ఫీట్ సామర్థ్యంతో విశాలమైన హాస్పిటల్ భవనాలను అందుబాటులోకి తీసుకొస్తున్నామని తెలిపారు. ఈ హాస్పిటల్లో మొత్తం రెండు వేల పడక అందుబాటులో ఉంటాయన్నారు. ప్రస్తుతం ఉన్న ఉస్మానియా హాస్పిటల్లో ఇరవై రెండు డిపార్ట్మెంట్లు ఉండగా అదనంగా మరో ఎనిమిది డిపార్ట్మెంట్లు కొత్త ఉస్మానియా ప్రారంభిస్తామని చెప్పడం జరుగుతుంది. ఎనిమిది ఇంతకుముందు పాత ఉస్మానియా హాస్పిటల్ శిథిల వ్యవస్థ అవడం అన్నది కొంతమంది పేషెంట్లు పోయినప్పటికీ కొంతమంది పోయినప్పటికీ తెలుసు విద్యా వ్యక్తులకు. ఈరోజు మల్టీ స్పెషలిస్ట్గా ప్రపంచంలో తగ్గేటట్టు అన్నట్టు ఇరవై ఆరు ఎకరాల ముప్పై గుంటల్లోని ముప్పై రెండు స్క్వేర్ యార్డ్లతోని మస్తిగా గోషామహల్ ప్రాంతంలోని కొత్తగా నిర్మిస్తున్నారనేది మొత్తం స్ట్రక్చర్గా దామోదర్ రాజ నరసింహ గారు చెప్తుండ్రు. చాలా సంతోషకరమైన వారి వార్త మరియు గుడ్ న్యూస్. ఇది త్వరగా పూర్తి చేస్తే ప్రజలకు మంచి గుడ్ న్యూస్ అందిస్తే బాగా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు ఉస్మానియాలో. మెరుగైన వైద్యం అందిస్తే కొంతమందిని కాపాడుకోవాల్సిన స్థితిని ఉంటాం. ఎందుకంటే రాష్ట్రం నలుమూలల నుంచి ఎంతోమంది అత్యవసర వైద్య సేవలకు లాస్ట్ అండ్ డెడ్ లైన్ కోసం డెడ్ లైన్ కోసం వచ్చడం జరుగుతుంది. ఎక్కడ నుంచి అయినా రావాల్సింది లాస్ట్ అంటే గాంధీ ఉస్మానియా కాబట్టి అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని దీనికోసం ప్రభుత్వం ఇచ్చే ఎవలెన్స్ కోసం వెయిటింగ్ చేయాలి. ఏదైనా మంచి సందేశం ఉందంటే ఇది ఒక్కటే ఉంది పేపర్లో. ఓకే, ఇగో అటెండర్లకు అటెండ్ అటెండెంట్ల కోసం ధర్మశాల ఉచిత భోజనం మంచిది. పేషెంట్ల కోసం ఇట్లాంటి ఇట్లాంటి కార్యక్రమాలు చేయండి దయతలిచి. మంచి పోలీసు. పెండింగ్ జీతాలపై స్కేల్ కోసం ఆందోళన. వచ్చే నెల పన్నెండు వరకు ఉద్యమ కారణచలం. ఉపాధి సిబ్బంది పోరుబాట. రాధాకిషన్ రావు బెయిల్ ఇవ్వద్దు ఫోన్ ట్యాపింగ్ కేసులో. సి సిపిఎఫ్ రద్దయ్యేందుకు వరకు పోరాడుతాం.
చికాగోలో హైదరాబాద్ యువకుడు మృతి. ఖైరతాబాద్ ఇస్రో సెంచరీ వచ్చేదానిలో వంద ప్రయోగాలు. ఎమ్మెల్సీ షెడ్యూల్ వచ్చిన క్యాండిడేట్లు ఖరారు కాలే. ఎమ్మెల్సీ షెడ్యూల్ వచ్చినప్పటికి కూడా ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాలో గ్రాడ్యుయేషన్లు టీచర్ ఎమ్మెల్సీ వచ్చినప్పటికీ క్యాండిడేట్లు ఎవరెవరు అన్నది ఇంకా కన్ఫర్మ్ కాలేదని చెప్తారు. గుండెపోటుతో అంతర్గాం ఎంపీడీఓ మృతి. గోదావరిఖని ఎంపీడీఓ చనిపోయారు మహమ్మద్ అబ్దుల్ గుండెపోటుతోని. పట్టాలు పట్టాలు పొందిన అనంతరం ఆనందం వ్యక్తం చేస్తున్న ఆదివాసులు. పదిహేను ఏళ్ల పోరాటానికి దక్కిన పోడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రేగల్ల ఆదివాసుల విజయం. మంచి పని చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రేగల్ల ఏరియాలో ఆదివాసులకు తమ పోడు పదిహేను పదిహేను ఏళ్ళ నుంచి చేస్తుంటే ఈరోజు వచ్చిన ఆడ పట్టాలు. భర్త ఇంటి ముందు ప్రేమ పెళ్లి చేసుకొని ముఖం చాటేసిన భర్త మదిర కథం. లవ్ చేసుకున్నాడు, అటు జంప్ అయినట్టున్నాడు కాక. ఓకేనా? ఈ డిస్టిక్ కోడ్లు క్యాండిడేట్ పదిహేను పోరాటం దక్కింది. ఓకే, ఈరోజు రాష్ట్రంలోని ముఖ్యాంశాలు. నేను మీ ప్రభాకర్, J A C news channel. Please subscribes.